ENCOUNTER మీడియా నుంచి కళాధర్ జర్నలిస్ట్. మన ప్రస్తుత సమాజంలో వైద్యం సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందని ద్రాక్షగా మారిపోయింది. దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వాలు ప్రభుత్వ ఆసుపత్రులను అభివృద్ధి చేయడం మీద ఏదో మొసలి కన్నీరు అనమాట, తూతు మంత్రంగా దృష్టి పెడుతూ ఉంటాయి. దీనివల్ల ప్రభుత్వ ఆసుపత్రులు అయితే మెరుగైన వైద్య సేవలు అందవు. అలానే కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్తేనేమో అక్కడ భారీగా డబ్బులు లాగేస్తూ ఉంటారు, ప్రజలను దోచుకుంటూ ఉంటారు. ఈ విధంగా అన్ని రకాలుగా సామాన్య మధ్యతరగతి కుటుంబాలు, ప్రజలు దోపిడీకి గురవుతూ ఈ సమాజంలో ఈ వైద్యం పేరుతో కొంతమంది వైద్యులు అంటే ఎంత మాట్లాడంటే వైద్యం అనేది పరలోకానికి ఏదో యాత్రలా మారిపోయిందన్న ఆరోపణలు, విమర్శలు వినిపిస్తున్నాయి. ఓకే, యాజ్ అ జర్నలిస్ట్ కింద ఈ వీడియో నేను చాలా ఆర్టికల్స్ రాస్తాను, స్టోరీలు రాస్తూ ఉంటాను. ఈ వీడియో మొత్తం మీరు చూడండి. ఆపరేషన్ సక్సెస్, పేషంట్ డెడ్. ఇది రాజమండ్రిలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో జరిగిన ఇన్సిడెంట్. దీనికి సంబంధించిన వివరాలు ప్రజలకు తెలియచేయాలి అని ఒక ఉద్దేశంతో నేను మన పేపర్ కూడా పెట్టబోయే క్లిప్పింగ్ నేను ఈ వీడియో చేయడం జరుగుతోంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూడండి. నేను చెప్పిన వాటిలో ఏమన్నా మీకు కనిపిస్తే కామెంట్స్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, రాజమండ్రిలో హీలియోస్ అని చెప్పి ఒక ఆసుపత్రి ఉందండి దానవాయిపేటలో. రాజమండ్రి హీలియోస్ ఆసుపత్రి వద్ద ఆలమూరు వాసుల ఆందోళన. ఇది నిన్న కాక మొన్న జరిగింది. వాళ్ళు నాకు ఫోన్ చేశారు, సార్ మీరు వస్తే మాకు న్యాయం జరుగుతుంది, ఒకసారి రండి సార్. ఆల్రెడీ మీడియా కూడా వెళ్ళారు, కొంత వీడియోలు విజువల్స్ అయితే తీసుకొచ్చాం మేము. ఏం జరిగింది ఏంటన్నది మీకు క్లుప్తంగా వివరిస్తాను. వివరించిన తర్వాత మనం వీడియోలోకి వెళ్దాం. ఆవిడ వాయిస్ ఎక్కడ ఉంది? ఈయన పేరు గుమ్మిశెట్టి సత్యనారాయణ గారు అండి. ఈయన పేరు 54 సంవత్సరాలు ఎంతో పాపం. ఈయన గుమ్మిశెట్టి సత్యనారాయణ గారు ఈ మధ్యన అంటే ఆదివారం అనమాట, 6వ తేదీ ఎంత వస్తుంది, ఆదివారం ఉదయం 10 గంటలకు ఆలమూరు సమీపంలో ట్రాక్టర్ మీద వెళ్తూ, అంటే పల్లెటూర్లు కదా, వ్యవసాయం ఏదో చేసుకుంటూ ఉంటారు, లేకపోతే పనులు చేసుకుంటూ ఉంటారు. ట్రాక్టర్ మీద వెళ్తూ ప్రమాదవశాత్తు కింద పడడంతో ఆయనకి కాలికి గాయాలయ్యాయండి. కాలికి గాయాలయ్యాయి. ఫ్రెండ్స్, నేను చెప్తున్న సబ్జెక్ట్ పూర్తిగా వినండి. సమాజంలో ఆసుపత్రులు ఎలా ఉన్నాయి, పాలకులు ఎలా ఉన్నారు, ప్రభుత్వ ఆసుపత్రులు ఏ విధంగా ఉన్నాయి, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉన్న వైద్యులు ధనమే ధనం, ఒక డబ్బు సంపాదన తప్ప వీళ్ళ కళ్ళకి పచ్చ నోట్ల పచ్చ నోట్లు తప్ప ఏం కనిపించడం లేదు. దారుణంగా దోచుకుంటున్నారన్నమాట. వీళ్ళని ఏం చేయాలి అసలు? వీళ్ళని ఏం చేయాలి చెప్తాను ఆ సబ్జెక్ట్ కూడా. ముందు అసలు ఏం జరిగిందన్న చెప్తాను. గుమ్మిశెట్టి సత్యనారాయణ గారు ఈయన ఆలమూరు దగ్గర ట్రాక్టర్ ప్రమాదంలో గాయాలైతే ఈయన్ని పాపం ప్రస్తుతం ఈయన ఏం చేశారు, రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారండి వైద్య నిమిత్తం. ఆదివారమే తీసుకొచ్చి జాయిన్ చేశారు. నిజంగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి అంటే మెడికల్ కాలేజ్ కూడా వచ్చింది, బాగా గత గవర్నమెంట్ హయాంలో మెడికల్ కాలేజ్ వచ్చింది. ఇంకేముంది, రాజమండ్రిలో అద్భుతమైన సేవలు అందుతాయి, మెరుగైన వైద్య సేవలు అందుతాయి, సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుతాయని చెప్పి రాజమండ్రి ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు, మన జిల్లా ప్రజలు ఎంతో హర్షించారు. కానీ రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో ఏం జరుగుతుంది? ఇక్కడ అత్యవసరమైన వైద్య చికిత్సలకు పూర్తి స్థాయిలో వైద్యం అందడం లేదు. చాలా కాలం క్రితం 10-15 సంవత్సరాల క్రితం నేను జర్నలిజంలోకి వచ్చిన కొత్తలో ఇక్కడ 2008 రాజశేఖర రెడ్డి గారి హయాంలో అనుకుంటా ట్రామా కేర్ సెంటర్ ఇక్కడ మంజూరైంది, ప్రారంభించబడింది. కానీ జాతీయ రహదారి మీద ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, అక్కడ హెడ్ ఇంజరీలు అవుతూ ఉంటాయి, లేదా తీవ్రమైన గాయాలు అవుతాయి. అటువంటి వాళ్ళకి ట్రామా కేర్ ఉంటే వెంటనే వాళ్ళని రక్షించవచ్చు అని చెప్పి ఇక్కడ ట్రామా కేర్ సెంటర్ని ఏర్పాటు చేశారు. కానీ అక్కడ వైద్యం ఏ స్థాయిలో అందుతుందో అక్కడ ఉన్న వైద్యులకు, ప్రజలకు కూడా తెలుసు. ఇక రాజమండ్రిలో మెడికల్ మాఫియా ఏ స్థాయిలో రెచ్చిపోతుందో, ఎంత దారుణంగా ప్రజలను దోచుకుంటుంది, సమాజాన్ని సర్వనాశనం చేస్తుందో ప్రజలకి తెలుసు, ఆ మెడికల్ మాఫియాకి తెలుసు. ఇక్కడ ఈ గుమ్మిశెట్టి సత్యనారాయణ గారు ట్రాక్టర్ మీద నుంచి పడి చనిపోతే, సారీ గాయాల పాలైతే రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. వాళ్ళు ఒక ఉచిత సలహా పడేశారు, ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్ళండి, అక్కడైతే ఆపరేషన్ చేస్తారు, లేకపోతే ఏదో మెరుగైన వైద్యం అందుతుందంటే వీళ్ళు పాపం దానవాయిపేటలో హీలియోస్ ఆసుపత్రి దగ్గరికి వెళ్ళి హీలియోస్ ఆసుపత్రిలో జాయిన్ చేశారు గుమ్మిశెట్టి సత్యనారాయణ. ఆయనకి సోమవారం రాత్రి ఆపరేషన్ చేయాలన్నారంట, చేశారు. ఆపరేషన్ సక్సెస్ అన్నారు, విజయవంతమైందన్నారు. ఇంకేముంది, ఒక 2 రోజులు ఆసుపత్రిలో ఉంచి తర్వాత ఇంటికి తీసుకువెళ్ళవచ్చు అని చెప్పి అక్క ఆసుపత్రి వైద్యులు చెప్పారంట. సరే అని చెప్పి వీళ్ళు సరే బాగుంది అంతా అయింది కదా అనుకున్నారు. తీరా మంగళవారం ఉదయం చూసేసరికి గుమ్మిశెట్టి సత్యనారాయణ చలనం లేకుండా పడి ఉండడం వీళ్ళు గమనించారు. ఇదేంటి ఇలా ఉన్నారంటే, ఇది ఐసీలో పెట్టాము, మీకు ఏం కాదు, అదే అదేదో కథలు చెప్పినట్టున్నారు. సాయంత్రం వరకు ఆ డెడ్ బాడీని అప్పగించలేదు, వీళ్ళకి ఏ విషయం చెప్పడం లేదు, వీళ్ళ లోపలికి వెళ్ళడం లేదు. ఒక ఠాగూర్ సినిమాని ఇక్కడ చూపించడం జరిగింది హీలియోస్ ఆసుపత్రి యాజమాన్యం.
రాత్రి రావాలా డాక్టర్ అన్నాడు. హాస్పిటల్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు. గవర్నమెంట్.
చేస్తామని చెప్పారు, చేశారు. ఆపరేషన్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇక్కడికి రాజారావులో ఇక్కడ తీసుకొస్తే ట్రీట్మెంట్ చేస్తామని చెప్పారు, చేశారు. ఆపరేషన్ చేసే మీకు ఏం కాలేదన్నారు. కాలేదన్నాక వాళ్ళు అబ్జర్వేషన్లో పెట్టారు. పెట్టాక మనిషికి వాళ్ళు ఏమీ చూడలేదు. వాళ్ళు వల్ల మనిషి ప్రాణం పోయింది. మేము చెప్పే వరకు కూడా చూడలేదు.
ఇప్పుడు ఏమంటున్నారమ్మా వాళ్ళు?
వాళ్ళు ఏమో అనుకోలేదు. మీ హార్ట్ స్ట్రోక్ వచ్చిపోయింది, మా వల్ల మా బాధ్యత కాదు అని చెప్తున్నారు.
డాక్టర్ గారు ఎవరమ్మా?
హార్ట్ స్ట్రోక్ వచ్చి పోయారు ఆయన, మాకు ఏ విధమైన సంబంధం లేదు అంటే ఐసీయూలో పెట్టి ఆసుపత్రిలో జాయిన్ చేసిన తర్వాత కూడా ప్రాణం పోవడం అంటే నిజంగా సిగ్గుపడాలన్నమాట. అసలు ఆసుపత్రికి వెళ్తే ధీమాగా ఉంటాం, మన ప్రాణాలకు రక్షణ వచ్చిందిరా బాబు, రక్షించబడతాం మనం ఆసుపత్రిలో చేరితే అని. ఆసుపత్రిలో చేరిన తర్వాత కూడా చచ్చిపోవడం ఏంటి అంటే ఇలా ఏమీ పట్టించుకోలేదన్నమాట ఆయన్ని.
కాదు, ఇప్పుడు గవర్నమెంట్ డాక్టర్ ఎక్కడ నుంచి ట్రీట్మెంట్ చేస్తున్నారు?
గవర్నమెంట్ డాక్టర్ ఇక్కడ పిల్లగా పెట్టుకున్నారు. ఆయన పెట్టుకున్నాడు.
ఆయన హాస్పిటల్ ఇక్కడ ఉంది.
ఆయనే తీసుకురమ్మన్నాడు.
ఆయనే తీసుకురమ్మని ఫోన్ చేస్తే తీసుకొచ్చేసారు.
ఆయన
ఇక్కడ విచిత్రం ఏంటంటే గవర్నమెంట్ ఆసుపత్రిలో డాక్టర్లు ప్రైవేట్ ఆసుపత్రులతో చీకటి ఒప్పందాలు చేసుకుని గవర్నమెంట్ ఆసుపత్రులకు వచ్చే కేసులను ప్రైవేట్ ఆసుపత్రులకి మళ్లించి అక్కడ ఆపరేషన్లు చేసి డబ్బులు దండుకుంటున్నారు. ఇది రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి మీద, అందులో ఉన్న కొంతమంది వైద్యుల మీద వస్తున్న ప్రధానమైన ఆరోపణ.
3 గంటలు తెల్లవారు 3 గంటలకే మనిషి అయితే లోపల వస్తే ఏసీ అది ఐసీలో కాబట్టి రానివ్వలేదు. రానివ్వకపోతే పొద్దున్న ఉదయం టీ పట్టుకుని వెళ్తే మా అమ్మగారు పట్టుకెళ్తే ఒళ్ళు చల్లబడిపోయింది. ఒళ్ళు చల్లబడిపోయింది అని చెప్పేసి మీరు పరిగెత్తుకుని వెళ్తే అప్పుడు దాకా వీళ్ళకి ఏం తెలియలేదు. కనీసం మనిషి బతుకున్నాడని కూడా చూడలేదు.
తెలియదు బయట వస్తే మరి
మేము వచ్చి మనిషి చనిపోయాడని చెప్పిన తర్వాత ఏవో ఈ ఏంటంటే చనిపోయి ఏదో మొత్తం మీద ఈసీలో ఏదో చెప్పి మనిషి చచ్చిపోయిన తర్వాత ఎందుకండి బతుకున్నాను చెప్పి వస్తలేదు. ఇప్పుడు ఏంటిది ఐసీ ఉన్నాను చెప్పి అరగంట సేపు వాళ్ళకే వాళ్ళే చూసుకోవాలి. అరగంటకు ఒకసారి వాళ్ళు చూడాలి. చూస్తాం మానేసి బాధ్యత లేకుండా నిరసన వల్ల మా నాన్న చనిపోయారు.
మీ పేరు?
నా పేరు ప్రసాద్ అండి.
ఇదే అండి. అంటే ఐసీలో ఉన్న మనిషి చచ్చిపోయాడంటే ఇలియోస్ ఆసుపత్రి వైద్యులు లేదా అక్కడ ఉన్న యంత్రాంగం ఎంత నిర్లక్ష్యంగా ఉందో ఒకసారి ఆలోచించవచ్చు మీరు, ఎంత నిర్లక్ష్యంగా ఉందో.
తీసిన వాళ్ళు మేము వచ్చి ఇమీడియట్గా కూడా లేదు. ఈ రోజు మా పని ఇలా అయిపోయింది. వాళ్ళు ఫస్ట్ అయితే ఒప్పుకున్న డాక్టర్ తెలిసారు, మీరు ఏం చేయమంటారని అడిగారు. ఆ తర్వాత మారిపోయారు మనుషులు. నాకు ఏ న్యాయం చేస్తారో న్యాయం చేయండి.
మీరు ఎప్పటి నుంచి 7 ఏళ్ళ నుంచి మీకు సేవ నాకు
తీసుకెళ్తాం.
ఇది ఆసుపత్రి వద్ద ఆ రోజు వాళ్ళ కూర్చుని అక్కడ ఆందోళన చేస్తున్నారు, న్యాయం చేయాలి మాకని. ఏం జరిగింది చెప్పాలి. పోలీసులు మాత్రం వచ్చేస్తారండి. పోలీసులు బాధితులకి న్యాయం చేస్తారో తెలియదు కానీ ఆసుపత్రి డాక్టర్లను ఆసుపత్రులు మాత్రం బాగా రక్షిస్తారు.
లాగేస్తున్నారు పాపం వాళ్ళు అక్కడ ఆందోళన చేస్తుంటే. చూసారా ఎంతమంది పోలీసులు పనిచేస్తున్నారు హాస్పిటల్ వాళ్ళ కోసం. హాస్పిటల్ వాళ్ళకి వీళ్ళకి మంచి సంబంధాలు ఉంటాయి. ఆవిడ పడుకుని పోతున్నారు పాపం అంబులెన్స్కి అడ్డంగానే. ఇవి హీలియోస్ ఆసుపత్రి వద్ద ఆ రోజు తీసిన వీడియోలు, విజువల్స్. ఫ్రెండ్స్, ఇది రాజమండ్రిలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో జరిగిన ఇన్సిడెంట్. నేను ఒక జర్నలిస్ట్ కింద నేను చెప్పేది ఏమిటంటే, రాజమండ్రిలో దానవాయిపేటతో సహా ప్రకాష్ నగర్ అనేక ప్రాంతాల్లో కార్పొరేట్ ఆసుపత్రులు ఉన్నాయి. గోకవరం బస్ స్టాండ్, మొత్తం రాజమండ్రి అంతా. ఈ కార్పొరేట్ ఆసుపత్రుల్లో జరుగుతుంది ఏంటంటే ప్రజలను దోచుకోవడం, దాచుకోవడం, ఇది తప్ప చాలా మంది వైద్యులకు 100కి 90% అబవ్ వీళ్ళకి డబ్బులు తప్ప వీళ్ళ కళ్ళకి ఏమీ కనిపించవు. రోగుల్ని ఆపరేషన్ పేరుతో ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ, ఇవన్నీ ఏంటంటే ఈ ఆసుపత్రుల వారు ప్రజలను దోచుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక ప్రభుత్వ పథకం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు ఏం చేస్తున్నారు? ఇందులో మీరు విన్నారు, ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన వారికి అక్కడ శస్త్రచికిత్సలు చేస్తే, అక్కడ వైద్యం అందిస్తే, అక్కడ వైద్యం అందించవచ్చు కదా. వీళ్ళే బయటికి వెళ్ళి ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేస్తున్నారు, ప్రైవేట్ ఆసుపత్రులు ఆపరేషన్లు చేస్తున్నారు, డబ్బులు దండుకుంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వాళ్ళకి ఇచ్చే జీతాలు సరిపోవడం లేదు. ఇది రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో కొంతమంది వైద్యులు చేస్తున్న ఒక పని, తప్పుడు పని.
ఈ వైద్యులు ఎలా ఉన్నారు? ప్రైవేట్ ఆసుపత్రుల వైద్యులు ఎలా ఉన్నారు? యాజమాన్యాలు రోగుల్ని లేదా ప్రజల్ని ఎంత దారుణంగా పిండుకుంటే ఎన్ని వందల కోట్లు సంపాదిస్తాం, ఆస్తులు సంపాదించుకుంటాం. ఎందుకు మీరు పోయేటప్పుడు మీ మీద వేసుకుని పోతారా? వెళ్ళిపోయేటప్పుడు, ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఒక్కడికి కూడా ఒక్క రూపాయి కూడా వెంట తీసుకుని వెళ్ళలేడు. అలెగ్జాండర్ చనిపోయినప్పుడు చెప్పాడు, రెండు చేతులు ఇలా పెట్టాడు, బయటికి పెట్టమని చెప్పాడు. ఏంటంటే ఈ భూమి మీద నుంచి మనం తీసుకెళ్లేది ఏమీ లేదు, ఖాళీ చేతులతోనే మనం పైకి వెళ్ళిపోతాం మరణించిన తర్వాత అని చెప్పడానికి. కానీ రాజమండ్రే కాదండి, చాలా చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కార్పొరేట్ ఆసుపత్రులు ఇంత దారుణంగా దోచుకుంటుంటే ఈ ప్రభుత్వాలు కళ్ళు మూసుకుపోయి ఉంటున్నాయి. ఈ కార్పొరేట్ ఆసుపత్రుల మీద ఒక్కరి మీద కూడా చర్యలు తీసుకోవు. వారిని కాపుకాయడానికి, వారిని రక్షించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి ప్రభుత్వాలు, పాలకులు, ముఖ్యంగా పోలీసులు. చట్టాలు మాత్రం సామాన్యులకి, మధ్యతరగతి ప్రజలకి, సామాన్య ప్రజలకి మాత్రమే చట్టాలు వర్తింపజేస్తారు. ఒక ఆపరేషన్ నిమిత్తం వెళ్తే ఎంత వసూలు చేయాలన్నది ప్రజలకు తెలియదు. వైద్యులు మాత్రం రకరకాలుగా వేసి లక్ష తీసురండి, 2 లక్షలు తీసురండి, 3 లక్షలు తీసురండి, 5 లక్షలు తీసురండి, ఇలా దోచుకుంటూనే ఉంటారు. అసలు రాజమండ్రిలో కార్పొరేట్ ఆసుపత్రులు నడుపుతున్న వైద్యులు లేకపోతే చాలా మంది వైద్యులు సిండికేట్ అయిపోయి ఈ ప్రజలను దోచుకుంటూ కోట్లాది రూపాయలు దోచుకుంటున్నారు. చాలా మంది వైద్యులు వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్లు ప్రాపర్గా కడుతున్నారా, ప్రభుత్వాలకు పన్నులు సక్రమంగా కడుతున్నారంటే తెలియదు. ప్రతిదీ డబ్బులు తీసుకుంటారు, బిల్లులు కూడా సక్రమంగా ఇవ్వరు, ఆన్లైన్ పేమెంట్లు కూడా చాలా చోట్ల ఉండవు. మొత్తం అంతా కలిసి ప్రజల ప్రాణాలతో వ్యాపారం చేస్తున్నారు, అడ్డగోలుగా డబ్బులు సంపాదిస్తున్నారు, కోట్లకు పడగలెత్తుతున్నారు. వైద్యాన్ని వ్యాపారం చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఎంత దారుణంగా దోచుకుంటున్న ఈ కోట్లాది రూపాయలు ఏ ఒక్క వైద్యుడైనా సరే, ఇంకా ఈ మెడికల్ వ్యవస్థలో పనిచేసే ఏ ఒక్కరైనా సరే తమ వెంట తీసుకెళ్ళగలరా? డబ్బే ప్రపంచం అనుకుని చెప్పి ప్రజలకు లేనిపోని ఆపరేషన్లు చేస్తూ వారి ప్రాణాలు తీస్తున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. ఠాగూర్ సినిమాల్లో సన్నివేశాలుగా చాలా సినిమాల్లో ఈ వైద్యం మీద జరుగుతున్న దోపిడీ సన్నివేశాలన్నీ నిజ జీవితంలో మనకు కనిపిస్తున్నవే. ఇది హీలియోస్ ఆసుపత్రి వద్ద జరిగిన ఒక ఇన్సిడెంట్. ఇలా ఇవే కాదండి, ఇంకా రాజమండ్రిలో చాలా చోట్ల జరుగుతున్నాయి, బయటికి రాని చాలా ఉన్నాయి, బయటికి రాని చాలా ఉన్నాయి. రాజమండ్రే కాదు, దాదాపుగా దేశవ్యాప్తంగా కూడా చాలా చోట్ల జరుగుతున్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే జరుగుతూనే ఉన్నాయి. ఒక నమ్మదగ్గ వైద్యుడు, వైద్యుడు అంటే దేవుడితో సమానం, ప్రాణం పోసేవాడు దేవుడు. అందుకనే వైద్యుని వైద్యో నారాయణ హరి అంటారు. కానీ ఈ వైద్యులు నమ్మే పరిస్థితి లేదు. నిజంగా వాళ్ళు సిగ్గుపడాలి. వైద్య వృత్తి చేస్తున్న వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిగ్గుపడాలి.
స్వచ్ఛమైన వైద్యం, మంచి మనసుతో చేసే వైద్యం, నీతి నిజాయితీలతో కూడిన వృత్తి ధర్మం ఈ వైద్యుల్లో చాలా మందికి లేదని చెప్పి ఆరోపణలు, విమర్శలే కాదు, నిజం కూడా అదే. రాజమండ్రిలో వేళ్ల మీద లెక్క పెట్టే కొంతమంది డాక్టర్లు ఉన్నారు, దేవుళ్ళు అన్నమాట. నిజంగా చైతన్య ఆసుపత్రి డాక్టర్ గారు రాధాకృష్ణ గారు, ఇంకా శాస్త్రి గారు, ఇంకా రామారెడ్డి గారు, ఇంకా కొంతమంది, చాలా మంది వైద్యులు, కొంతమంది వైద్యులు, సీనియర్ వైద్యులు ప్రజలను దోచుకోకుండా స్వచ్ఛమైన మంచి వైద్యం అందిస్తూ వాళ్ళకి అవసరమైతేనే పరీక్షలు, టెస్టులు రాస్తున్నారు, అవసరమైతేనే ఆరోగ్య పరీక్షలు చేయిస్తున్నారు, అవసరం ఉన్నంత మేరకే మందులు రాస్తున్నారు. కానీ అత్యధిక శాతం మంది వైద్యులు వ్యాపారం చేస్తున్నారు, వైద్యంతో వ్యాపారం చేస్తున్నారు, ప్రజలను దోచుకుంటున్నారు. చాలా మంది వైద్యం వలయంలో చిక్కుకుని ఆర్థికంగా నష్టాల పాలయ్యి, అప్పుల పాలయ్యి చితికిపోయిన కుటుంబాలు చాలా ఉన్నాయి ఈ సమాజంలో, ఈ వ్యవస్థలో. దీన్ని మార్చాల్సింది ఎవరండి? ప్రభుత్వాలు, పాలకులు మార్చాలి. వాళ్ళకి పట్టించుకోరు. ఏ వ్యవస్థలో బతుకుతున్నాం మనం? ఏ వ్యవస్థలో బతుకుతున్నాం? నిజంగా ఇది సిగ్గుపడాల్సిన విషయం. ట్రాక్టర్ మీద పడిపోయిన వ్యక్తి ఆపరేషన్ చేస్తే చనిపోయాడు. ఏమనాలి దీన్ని? ఏమనాలి? ఇది ప్రజల దృష్టికి, ప్రభుత్వాల దృష్టికి, పాలకుల దృష్టికి తీసుకువెళ్లాలన్న ఉద్దేశంతో వీడియో చేశాం ఫ్రెండ్స్. ఈ వీడియోని మొత్తం మీరు మీ ఫ్రెండ్స్ కూడా పంపించండి. ఒక మంచి సమాజం కోసం, మార్పు కోసం.